జీవితాంతం పార్టీ కోసం పనిచేసి ఎలాంటి పదవులు ఆశించిన నాయకుడు ఎంఆర్ రాజా అని భారతీయ జనతా పార్టీ సాంస్కృతిక విభాగం జిల్లా అధ్యక్షుడు గుండాల గోపీనాథ్ రెడ్డి అన్నారు తిరుపతికి చెందిన బీజేపీ నాయకులు ఎంఆర్ రాజా డెబ్బై ఏడవ జయంతి సందర్భంగా స్థానిక గోవిందరాజస్వామి ఆలయం ఆడవీధిలో ఆయన చిత్రపటానికి పూలమాల వేసి నివాళి అర్పించారు అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు ఈ సందర్భంగా బీజేపీ నాయకులు గుండాల గోపినాథ్ రెడ్డి మాట్లాడుతూ ఆర్ఎస్ఎస్ భావజాలం కలిగిన ఎంఆర్ రాజా ఎలాంటి పదవులు ఆశించకుండా కేవలం పార్టీ కోసం జీవితాంతం పనిచేశారని కొనియాడారు ఆయన సేవలను పార్టీ ఎప్పటికీ గుర్తు చేసుకుంటుందని పేర్కొన్నారు ఇలాంటి నిస్వార్థం కలిగిన రాజకీయ కార్యకర్తల వలనే బీజేపీ బలమైన పార్టీగా ఆవిర్భవించి ఉందని గుర్తు చేశారు ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు సుబ్రహ్మణ్యం యాదవ్ రాజశేఖర్ రెడ్డి బంకు చంద్రారెడ్డి బీజేపీ జిల్లా ఎస్సీ మోర్చా నాయకులు రవిప్రసాద్ తొండమనటి సుబ్రహ్మణ్యం రెడ్డి తదితరులు పాల్గొన్నారు భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులని బట్టి ఎంఆర్ రాజు గారు జయంతి ఇవాళ మేము ఈ ప్రచారకానికి పంచడం జరిగింది అదేవిధంగా ఆయన భారతీయ జనతా పార్టీలో అనేక సంవత్సరాల నుండి భారతీయ జనతా పార్టీకి ఎన్డీఏ కృషి చేస్తే బట్టి ఎంఆర్ రాజు గారి మనం తలుచుకోవడం ఎంతో ఆనందదాయకము ఆ యొక్క ఆస్తి శాఖల కోసం భారతీయ జనతా పార్టీ వాళ్ళందరూ కూడా ఆ మహామంతా వ్యక్తి ఆఫ్గురు కలిసి కొంటూ భారతీయ జనతా పార్టీకు తీసుకొండే కోరుకుంటూ అవకాశం మొదలకి ధన్యవాదాలు